ఈరోజు టికెట్ ఇచ్చి టికెట్ ఇప్పించి నన్ను ఎమ్మెల్యేలు చేసింది మీరు. మీరందరూ ఓట్లేసి ప్రొద్దుటూరులో ఎక్కడ అన్యాయాలు అక్రమాలు జరగకుండా ఉన్నారా? గతంలో ఐదు టర్ములు నేను ఉండబడిన సందర్భంలో ఎక్కడ ఏ ప్రజలకు ఇబ్బంది జరగకుండా న్యాయంగా ఉన్నారు కాబట్టి ఈ పది సంవత్సరాల్లో విపరీతమైన దోపిడీదారులు ప్రొద్దుటూరులో ఉన్నారు. ఆ ఎమ్మెల్యేలు దోచుకుంటున్నారు కాబట్టి మమ్మల్ని కూడా దోచుకుంటారనే ఒక మంచి ఆలోచనతో ప్రజలందరూ కూడా ఆలోచించి నేను నాకు టికెట్ కావాలని కోరు కోరుకోవడం జరిగింది. నా మీద ప్రజలు ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో చివరి రోజు వరకు అదే నమ్మకంతో మీకు పనిచేస్తాను. ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేదు. అవినీతికి ఎవరన్నా పాల్పడి దౌర్జన్యాలు చేస్తే పూర్తిగా చెప్తా, మీరు నా దృష్టికి తీసుకురండి. అన్యాయాలు అక్రమాలు ఒకరి భూముల మీద ఒకరు ఆక్రమించుకోవడం కానీ, ఒకరి భూములకు దౌర్జన్యాలు వేయడం కానీ ఏం చేసినా కూడా నేను పూర్తి లక్షణం అందరికీ కూడా ఎప్పుడు కూడా నన్ను నాతో మాట్లాడండి. మీకు అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరు నాతో మాట్లాడచ్చు. నా దగ్గరికి రావాల్సింది, నన్ను వచ్చి మాట్లాడాలంటే నా దగ్గరికి ఎవరు అవసరం లేదు. నేను కూర్చుంటా, ఎవరు వచ్చినా మాట్లాడతా. ఏమయ్యా కూర్చో అంటా. వచ్చిన తర్వాత నీ పని ఏమంటే అడుగుతా, వాళ్ళ పని ఏంటో చెప్తా. రాత్రి మొదలైనా కూడా ప్రొద్దుటూరులో దుర్మార్గాన్ని పూర్తిగా అణచివేసే దాంట్లో ఎక్కడ కూడా మేము అందరూ ఎప్పుడు కూడా మీకు అనుకూలంగానే ఉంటాం తప్పక ఎక్కడ ఎవరు ఏ అవాంతర పరిస్థితులు జరగకుండా తప్పకుండా చూస్తాం. నన్ను ప్రజలు కావాలని అనుకున్నారు. ఏమి వరదరాజులు అయితే మాకు ఇబ్బంది లేదని దాని ప్రకారం గతంలో కూడా మీకు ఇచ్చిన అధికారాన్ని నా కుటుంబానికి ఒక్కరోజు కూడా ఉపయోగించుకోలే. నాకు ఇచ్చిన ఈ ఇరవై సంవత్సరం ముప్పై సంవత్సరాల అధికారాన్ని పూర్తిగా ప్రజల కోసం వినియోగిస్తారు కానీ నా కుటుంబం కోసం ఒక్కరోజు కూడా ఈ అధికారాన్ని వాడుకోరు. అందరూ చూస్తున్నారు మీరు ఎవరు కూడా అధికారం వచ్చిన వెంటనే ఎట్లుంటారని. ఇప్పటికీ మనం పది నెలలు అయింది, అప్పుడు ఎట్లున్నాను నేను ఇప్పుడు ఎట్లుంటా, భవిష్యత్తులో ఉండబోతాం. చనిపోయే చివరి రోజు వరకు ఇదే నీతివంతంగా నేను బతికి చనిపోతాను తప్ప ఎక్కడ కూడా తప్పించాను. నేను నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా బంధువులు ఏదో చేసుకుంటున్నారు చేసుకుంటున్నారు, అందరికీ నేను కాయలు కాదు. నా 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 కుటుంబ పరిధి మా రాధానగర్లో ఉండబడిన మా అన్నదమ్ముల్లో మా ఉన్న ఎవరైనా కూడా ఎలాంటి తప్పు చేయము, తప్పు చేసి బతకాల్సిన అవసరం మాకు లేదు. మా తల్లిదండ్రులు ఇచ్చిపోయిన భూములు ఉన్నాయి మాకు, దాంట్లో బతుకుతున్నాం, గ్రామీణ ప్రాంతంలోనే ఉంటాను మేము. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఎవరో వాళ్ళు వీళ్ళు ఎమ్మెల్యే గారు చెప్పినారని అధికారుల దగ్గర పోయి చెప్పడము, పోలీసుల దగ్గర పోయి చెప్పడము అవన్నీ చేస్తే మాత్రం వాళ్ళ మీద చర్యలు తీసుకోమని ఖచ్చితంగా చెప్తాం.
ఎందుకంటే రకరకాల ప్రజలు ఉంటారు, అమాయకులు ఉంటారు, అనాథలు ఉంటారు, భర్త లేని వాళ్ళు ఉంటారు. అందరూ వీళ్ళందరూ కూడా వాళ్ళు ఏదో లేరు లేని వాళ్ళ మీద భూములు గుంజుకోవడం ప్రయత్నం చేయడం కానీ, ఆస్తులు కొనుక్కునే ప్రయత్నాలు కానీ ఎక్కడన్నా జరగడం అనేది ప్రొద్దుటూరులో జరిగేది లేదు. అటువంటి పరిస్థితులు ఎక్కడ ఉంటే నా దృష్టికి తీసుకురండి. తప్పకుండా వారిని మనం దీంట్లో న్యాయం ధర్మం పాటించడంలో తమ మనం తేడా ఉండదు. తప్పకుండా ధర్మం వైపు న్యాయం వైపు నిలబడతాం. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి పరిస్థితి కావాలని మీరందరూ కోరుకున్నారు కాబట్టి, సర్వేలలో నా పేరు మీరు ప్రపోజల్ చేశారు కాబట్టి నాకు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇవ్వడం జరిగింది. మరి మీ అందరి సహకారంతో నేను నేను గెలిస్తే మీరందరూ గెలిచినట్టుగా భావించుకొని మీరందరూ పనిచేసినారు. ప్రతి ఒక్క కార్యకర్త వారు వీరు అనేది లేకుండా ప్రతి ఒక్క కార్యకర్త ప్రొద్దుటూరు వరదరాజుల రెడ్డి గెలిస్తే మేము గెలిచినట్టుగా భావించుకొని ప్రతి ఒక్కరూ పనిచేసినారు కాబట్టి మనం మంచి మెజారిటీతో ప్రొద్దుటూరులో గెలవడం జరిగింది.